Praise Lord. దేవుని పరిశుద్ధమైన ఘనమైన ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరూ బాగున్నారని నమ్ముచు విశ్వసిస్తూ ఉంటున్నాం. మేమందరము మీకోసం ప్రార్థిస్తూ ఉంటున్నాం. దేవుడు గత జూలై మాసం అంతటినీ మనకు క్షేమకరంగా జరిగించి మరొక నూతన మాసాన్ని మన బ్రతుకుల్లో జీవితాల్లో దేవుడు అనుగ్రహించబోతున్న విధానాన్ని బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉంటున్నాను. గత మాసంలో ప్రభు మన ప్రతి పరిస్థితిలో తోడుగా ఉండి కష్ట నష్టాల్లో ఇబ్బందుల్లో దేవుడు అన్ని విషయాల్లో తన సహాయ సహకారాలను మనకు అందించి మన జీవితాలకు మరొక నూతన మాసాన్ని అనుగ్రహించబోతూ ఉంటున్నాడు. కనుక నూతన మాసాన్ని దేవుని వాక్యము ద్వారా, దేవుని వాగ్దానము ద్వారా మనం పొందుకొని దేవుని స్తుతించి ఘనపరిచి ఆయన వాక్యము ద్వారా మనం అడుగుపెట్టడం ద్వారా ఆ మాసం అంతయు మనకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా జరుగుతుంది. కనుక మొట్టమొదటి దినమే దేవుని వాగ్దానాన్ని మనం పొందుకొని ఆ వాగ్దానము కొరకు మనం ప్రార్థించినప్పుడు ఆగస్టు మాసం అంతా దేవుడు మనకు దీవెనకరంగా ఆయన చిత్తములో మనకు క్షేమకరంగా జరిగిస్తాడు. కనుక రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసానికి సంబంధించిన వాగ్దానాన్ని ప్రభు మనకి ఇవ్వబోతూ ఉంటున్నాడు. కనుక కొద్ది నిమిషాలు ఆ వాగ్దానము ఏంటో తెలుసుకొని దాన్ని ధ్యానించి ప్రభు మన కుటుంబాల్లో, దేవుడు మన సంఘంలో ఆ వాగ్దానంను నిశ్చయంగా నెరవేర్చినట్లుగా ప్రార్థనాపూర్వకంగా మనము ధ్యానించుదాం. మంచిది, దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి యిర్మీయా పుస్తకము ఇరవై ఏడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని ఆ చదువుదాం. పదకొండవ వచనములో చివరి భాగాన్ని నేను చదువుతాను. నేను వారికి నెమ్మది కలగచేతును, ఇదే యెహోవా వాక్కు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానం, ఆగస్టు మాసానికి సంబంధించి దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, నేను మీకు నెమ్మది కలగజేస్తాను అని చెబుతూ ఉంటున్నాడు. ఇది నేను చెబుతున్న మాట కాదు, ఇది ప్రభు చెబుతున్న మాట, ఇది యెహోవా వాక్కు అని ఆయన సెలవిస్తూ ఉంటున్నాడు. కనుక ఆగస్టు మాసములో దేవుడు మనకు నెమ్మది కలగజేయబోతూ ఉన్నాడన్న విషయాన్ని మనం గమనించి గ్రహించాలని నేను కోరుతూ ఉంటున్నాను. మన జీవితాల్లో అనేక సందర్భాల్లో నెమ్మదిని కోల్పోతూ ఉంటాం, సమాధానాన్ని కోల్పోతూ ఉంటాం. మన జీవితాల్లో బంగారం ఉన్నా వెండి ఉన్నా పర్వాలేదు కానీ, ఉన్నా లేకపోయినా పర్వాలేదు కానీ, ఆరోగ్యం ఉన్నా లేకపోయినా పర్వాలేదు కానీ, ఘనత ఉన్నా లేకపోయినా పర్వాలేదు కానీ, అధికారం ఉన్నా లేకపోయినా పర్వాలేదు కానీ మన జీవితంలో నెమ్మది లేకపోతే చాలా కష్టం. ఈ రోజున మానవుని జీవితంలో నెమ్మది లేదు.
ఆస్తులున్నాయి, సంపద ఉంది, అన్నీ ఉన్నాయి, మంచి కుటుంబం ఉంది, చక్కటి ఉద్యోగాలు ఉన్నాయి, చక్కటి వ్యాపారాలు చేస్తూ ఉంటున్నారు. కానీ చాలామంది జీవితాల్లో నెమ్మది లేకుండా మనం చూస్తూ ఉంటున్నాం. కనుక ఈరోజు ప్రాముఖ్యమైన విషయము మనం గమనించాలి. ఈ రోజున మన జీవితాల్లో నెమ్మది కలగాలని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. నెమ్మదిని ఇస్తా అని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. నెమ్మది లేకపోవడానికి గల కారణాలు ఏంటంటే, మన జీవితాల్లో అనేక రకాలైన చింతలు, అనేక రకములైన ఆందోళన మనల్ని ఏం చేస్తుందంటే నెమ్మది లేకుండా చేస్తూ ఉంటుంది. ఆ ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారాల్లో కావచ్చు, ఈ జీవన పోరాటంలో కావచ్చు, కుటుంబ సమస్యలతో కావచ్చు, మనము కలవరపడి ఆందోళన చెంది మనము నెమ్మదిని కోల్పోతూ ఉంటాం. ఈ రోజున మన జీవితాల్లో ఆ అసమాధానము వెంటాడుతూ ఉంది. కారణం ఏంటంటే మెంటల్ టెన్షన్స్, ఒత్తిడి వల్ల, ప్రెషర్స్ వల్ల, అన్నెసెసరీ టెన్షన్స్ వల్ల ఏమవుతుందంటే మన జీవితాల్లో నెమ్మది లేకుండా పోతూ ఉంటుంది. అందుకే ప్రభు సెలవిస్తూ ఉంటున్నాడు, నేను మీకు నెమ్మది కలగజేస్తాను. ప్రియులారా, దేవుని బిడ్డలారా, గత మాసంలో నెమ్మది లేకుండా ఉన్నారేమో, గత అనుభవాల్లో మీరు నెమ్మది లేని జీవితాలు, నెమ్మది లేని దినాలు, నెమ్మది లేని సంవత్సరాలు అనుభవించారేమో. ప్రభు సెలవిస్తూ ఉంటున్నాడు, ఈ మాసంలో నేను మీకు నెమ్మదినివ్వబోతూ ఉంటున్నాను అంటున్నాడు. అసలు నెమ్మది లేకపోవడానికి మరొక కారణం ఏంటంటే చూడండి, ఆ అలజడి, హృదయంలో ఏదో ఒక అలజడి, దేని గురించి ఒక టెన్షన్ మనల్ని ఏం చేస్తుందంటే సమాధానం లేకుండా చేస్తూ ఉంటుంది. చింత, చింతాక్రాంతులమై ఉంటుంటాం. అనేక పోరాటాల మధ్యలో అది కావాలి, ఇది కావాలి, ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు, బిడ్డలను గురించిన ఒక ఆలోచన, చింత, వారి భవిష్యత్తును గురించిన చింత, ఈ కలవరం, ఈ ఆందోళన ఏం చేస్తుందంటే నెమ్మది లేకుండా చేస్తూ ఉంటుంది. దానివల్ల దా జరిగే పర్యవసనాలు ఏంటిది, రిజల్ట్స్ ఏంటంటే ఆరోగ్యం క్షీణించిపోతూ ఉంటుంది. ఈ రోజున అనేక టెన్షన్స్ వల్ల చాలామందికి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటున్నాయి. షుగర్ వ్యాధులు ఎందుకు వస్తూ ఉంటున్నాయి, బీపీలు ఎందుకు వస్తూ ఉంటున్నాయి అంటే టెన్షన్స్ వల్ల, టెన్షన్స్ వల్లనే అవి వస్తూ ఉంటున్నాయి. అలా రావడం ద్వారా ఏం జరుగుతుందంటే మనిషిని ఆయుష్ తగ్గిపోతుంది, ఆరోగ్యం తగ్గిపోతూ ఉంటుంది. గతంలో మన పితరులు ఆ ఎనభై సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు పైబడి జీవించేవారు. ఇప్పుడు ఆయుష్ తగ్గిపోవడానికి గల కారణాలు ఏంటిది? ఇప్పుడు యాభై సంవత్సరాలకి, నలభై సంవత్సరాలకి హార్ట్ అటాక్స్ వచ్చి చనిపోతూ ఉంటున్నారు. మనిషి యవనస్తులు కూడా షుగర్ వ్యాధులు వస్తూ ఉంటున్నాయి. ఇలాగా రకరకాల వ్యాధులు రావడానికి గల కారణాలు ఏంటంటే టెన్షన్స్, ఒత్తిడి. ఉద్యోగాలు చేస్తున్నారు కానీ ఉద్యోగంలో ఒత్తిడి, వ్యాపారాలు చేస్తున్నారు కానీ వ్యాపారం ఎదుగుదల లేదని ఒత్తిడి, వ్యాపారాన్ని ఎద ఎలాగా అభివృద్ధి పరచుకోవాలని ఒత్తిడి, కుటుంబ సమస్యల ఒత్తిడి, ఇలాగ రకరకాల ఒత్తిడి వల్ల ఏం జరుగుతుందంటే ఆరోగ్యం క్షీణించిపోయి ఆయుష్ తగ్గిపోతూ ఉంటుంది. అందుకే ఈ పరిస్థితుల్లో దేవుడు అంటున్నాడు, మన జీవితాల్లో నెమ్మదినిస్తా అంటున్నాడు. నెమ్మది లేని రాత్రులు మీరు గడిపి ఉండొచ్చు దేవుని బిడ్డారా.
అయితే దేవుడు అంటున్నాడు, నేను మీకు నెమ్మది కలగజేస్తాను. అది ఏ విధమైన నెమ్మది అంటే, ఎటువంటి నెమ్మది లేని పరిస్థితిలో కూడా దేవుడు అంటున్నాడు, నేను మీకు నెమ్మది కలగజేస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక ఈ గత అనుభవాల్లో నువ్వు నెమ్మది లేకుండా జీవించావేమో, గత దినాల్లో అనేక విషయాల్లో నెమ్మది లేకుండా పోయా పోయిందేమో, కుటుంబ విషయంలో కావచ్చు, ఆర్థిక విషయంలో కావచ్చు, కెరీర్ విషయంలో కావచ్చు, ఆత్మీయ విషయంలో కావచ్చు, అనేక విషయాల్లో నువ్వు నెమ్మది లేకుండా ఉన్నావేమో. ఈ మాసంలో దేవుడు మొట్టమొదటి దినాన్నే దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు, నేను మీకు నెమ్మది కలగజేస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే ఎటువంటి నెమ్మది కలగజేస్తాడు అనే విషయాల్ని ఒక మూడు విషయాలు మీ ముందుకు తీసుకురావాలని నేను ఆశపడుతూ ఉంటున్నాను. చూడండి, మొట్టమొదటిగా మొదటి రాజుల పుస్తకము ఐదవ అధ్యాయము నాలుగవ వచనములో లేఖనములు ఈ రీతిగా సెలవిస్తూ ఉంటున్నాయి. తన దేవుడైన యెహోవా నామఘనతకు అతడు మందిరమును కట్టింప వీలు లేకపోయెను నన్న సంగతి నీవెరుగుదువు. ఇప్పుడు శత్రువు ఒకడు లేకుండా అపాయమేమీ కలగకుండాను నా దేవుడైన యెహోవా నలుదిశలను నాకు నెమ్మది దయచేసి ఉన్నాడు అని అంటున్నాడు. చూడండి, ఇక్కడ మనం చూస్తే దావీదు సొలొమోనులు కనిపిస్తుంటారు. దావీదు కాలంలో మనం చూసినట్లయితే అనేక యుద్ధాలు, దావీదుకు నెమ్మది లేదు. దావీదు జీవితకాలం అంతయు యుద్ధాలు, యుద్ధాలు, యుద్ధాలు. శత్రువు వెంటాడుతూనే ఉన్నాడు, శత్రువు తరుముతూనే ఉన్నాడు. నలుదిశల శత్రువులు తనను ఆవరించి ఆ అతనికి నెమ్మది లేకుండా చేశారు. ఎక్కడి నుంచి వచ్చారు శత్రువు అంటే, తాను ఆ ఏమంటారు, తాను తన ద్వారా మేలు పొందుకున్న వ్యక్తే తనకు శత్రువుగా మారిపోయాడు. సౌలు తన ద్వారా, దావీదు ద్వారా మేలు పొందుకున్నాడు. మేలు పొందుకొని అయినా ఇప్పుడు దావీదుకి శత్రువుగా మారిపోయాడు. అంతేకాదు, దావీదు జీవితంలో దావీదు దగ్గర నుంచి సహాయం పొందుకున్న తన చేతి కింది వారు కావచ్చు, తన పనివారు కావచ్చు, తన దగ్గర ఉన్నవారు కావచ్చు, తన దగ్గర సైనికులు కావచ్చు, తనతో సహాయం పొందుకున్న వారు కూడా ఏమైపోయారంటే తనకు శత్రువులుగా మారిపోయారు. అంతేకాదు, తన రక్తం పంచుకొని పుట్టిన కన్నబిడ్డలు కూడా తనకు శత్రువులుగా మారిపోయినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇన్ని పోరాటాల మధ్యలో శత్రువు తరుముతూ ఉంటున్నాడు, తరుముతూ ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. ఈ రోజున మనని కూడా, మన జీవితాల్లో కూడా అనేకులు మన దగ్గర నుంచి మేలు పొందుకొని, మన ద్వారా ఉపకారం పొందుకొని మనకే తిరుగుబాటు చేసి మన మీదనే దాడి చేస్తున్నారేమో, మన మీదనే ఆ మనల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నారేమో. శత్రువు ఎక్కడో ఉండరు. శత్రువు కొన్ని కొన్నిసార్లు మన కుటుంబం నుంచి బయటకు వస్తుంటాడు. కొన్ని కొన్నిసార్లు శత్రువు మన అయిన వారి నుంచే, స్నేహితుల నుంచి, బంధువుల నుంచే శత్రువులు తయారవుతూ ఉంటారు. కనుక ఈ రోజున ఎటువంటి శత్రువు నిన్ను వెంటాడుతూ ఉంటున్నాడు ఒకసారి ఆలోచన చేసుకో. ఆ శత్రువుని దేవుడు అంటున్నాడు, ఆ శత్రువుని లేకుండా నేను చేస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కనుక పలు విధాలైన శత్రు సమూహములు దావీదు మీద ఆ దాడి చేశాయి. ఈ రోజున అటువంటి శత్రువును లేకుండా మనం చేస్తా అంటున్నాడు. కానీ సొలొమోను కాలంలోనికి వచ్చేసరికి ఏమంటున్నాడంటే శత్రువు ఒక్కడైనను ఉండుట అని అంటున్నాడు. సో శత్రువు లేకుండా చేస్తానని వాగ్దానం చేస్తాడు. దావీదు కాలంలో శత్రువు తనని అలుముకున్నారు, తరిమారు. కానీ సొలొమోను కాలంకి వచ్చేసరికి దేవుడు సొలొమోనుకి శత్రువు లేకుండా చేశాడు. ఈ మాసంలో గత అనుభవాల్లో శత్రువు చేత తరమబడ్డామేమో, అనేక సందర్భాల్లో నలుదిశల నుంచి నలుదిక్కుల నుంచి శత్రువులు నిన్ను తరిమారేమో, శత్రువు నిన్ను అలుముకున్నారేమో. ఈ మాసంలో దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే దేవుడు నీ జీవితంలో శత్రువుని లేకుండా చేస్తా అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అసలు ఈ శత్రువు ఏం చేస్తాడు? శత్రువు వల్ల వచ్చే మనకి నష్టం ఏంటంటే శత్రువు ఎప్పుడు మనని అభివృద్ధి చెందనివ్వడు. శత్రువు ఎప్పుడు మనల్ని కృంగదీస్తూ ఉంటాడు. శత్రువు ఎప్పుడు మనల్ని మభ్యపెడుతూ ఉంటాడు. శత్రువు ఎప్పుడు మనకి నెమ్మది లేకుండా చేస్తుంటాడు, ఆనందం లేకుండా చేస్తుంటాడు, మనల్ని ఎదగనివ్వడు, మనల్ని ముందుకు సాగనివ్వడు, మనల్ని ఏం చేస్తుంటాడంటే బలహీనపరుస్తుంటాడు, మన మీద నిందలు వేస్తూ ఉంటాడు, మనల్ని అవమానపరుస్తూ ఉంటాడు. దుష్టుడు మన శత్రువు ఎవరు అనంటే మన శత్రువు మనుషులు కావచ్చు, మన శత్రువులు ఆ ప్రాముఖ్యమైన శత్రువు సాతానుగాడు కావచ్చు. కనుక ఆ సాతానుగాడు ఏం చేస్తుంటాడంటే మనల్ని అవమానపరుస్తుంటాడు, నిందల పాలు చేస్తూ ఉంటుంటాడు. కనుక ఈ రోజున ఎటువంటి శత్రువు అయినా దేవుడు అంటున్నాడు, నీకు శత్రువుని లేకుండా చేస్తా అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు చూడండి, ఒక మాట నేను ఆ బైబుల్ వాక్యం నుంచి మీ ముందుకు తీసుకురావాలని ఇష్టపడుతున్నాను. రెండవ రాజుల పుస్తకం పద్దెనిమిది అధ్యాయము ఇరవై మూడవ వచనములో, కావున చిత్తగించి అష్షూరు రాజైన నా ఏలిన వానితో పందెము వేయుము, రెండు వేల గుర్రముల మీద రౌతులను ఎక్కించుటకు నీకు శక్తి ఉన్న ఎడల నేను వాటిని నీకు ఇచ్చేదను. మన శక్తిని వాడు ప్రశ్నిస్తూ ఉంటాడు శత్రుగాడు. ఈ రోజున భక్తి పరులు, ఈరోజు ఎంతో భక్తి చేస్తున్న వారి మీద వారి కుటుంబీకులే అంత భక్తి, నీ భక్తి నీకు అది తీసుకొస్తుందా, ఇది తీసుకొస్తుందా అని మన విశ్వాసాన్ని ప్రశ్నిస్తూ ఉంటారు, మన భక్తిని ప్రశ్నిస్తూ ఉంటారు, మన ప్రార్థనా జీవితాన్ని ప్రశ్నిస్తూ ఉంటారు. మనం మనని బలం పొందుకొనివ్వరు, శక్తిని పొందుకొనివ్వరు. మనం శక్తిహీనులు చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు దుష్టుడు. నీకు శక్తి ఉన్నదా, అంత అంతుందా నీ దగ్గర, నువ్వు సాధించగలుగుతావా, నీవు చేయగలుగుతావా, నీ వల్ల అవుతుందా అని ఇటువంటి పనులు చేస్తూ ఉంటారు. చూడండి, మన కుటుంబంలో నుంచి కావచ్చు, మన సంఘములో నుంచి కావచ్చు, మన శ్రేయోభిలాషులో నుంచి కావచ్చు, మనకి అందరూ మనల్ని అభినందిస్తారు అని మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎందుకంటే మన సంఘంలో వంద మంది ఉంటే వంద మంది నిన్ను అభినందిస్తారు, వంద మంది నిన్ను ప్రోత్సహిస్తారు, వంద మంది నిన్ను మెచ్చుకుంటారు అనుకోకూడదు.
అందులో చాలామంది నిన్ను వ్యతిరేకించవచ్చు, చాలామంది నీకు వ్యతిరేకంగా మాటలు మాట్లాడుతూ ఉండవచ్చు, చాలామంది నిన్ను గూర్చి తక్కువ చేసి మాట్లాడుతూ ఉండొచ్చు, నిన్ను అవమానపరుస్తూ ఉండొచ్చు, నీ మీద నిందలు వేస్తూ ఉండొచ్చు. కనుక వాటన్నిటిని చూడకు, మనుషులను చూడకు. ఎందుకంటే నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన దేవుడు. ఆయన వైపు చూడు, మనుషుల మాటల వైపు చూడకు. శత్రువు మనల్ని కృంగదీస్తాడు, శత్రువు మనల్ని బలహీనపరుస్తుంటాడు. శత్రువు మనల్ని ఏం చేస్తుంటే శక్తిని పొందుకొనివ్వకుండా మన సామర్థ్యాన్ని ప్రశ్నిస్తూ ఉంటాడు. మనం సాధించగలుగుతాం, నీ జీవితంలో నువ్వు సాధించగలుగుతావు. నువ్వు ఇతరుల మాటలను బట్టి నువ్వు కృంగిపోకు, బలహీన పడిపోకు, నువ్వు అనుకున్నది సాధించు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక ఈ రోజున మనకిస్తున్న వాగ్దానము ఏంటంటే, మొట్టమొదటిగా నెమ్మది కలగజేస్తా అన్నాడు. ఆ నెమ్మది ఎటువంటి నెమ్మది అంటే మన జీవితంలో శత్రువుని లేకుండా నెమ్మది కలగజేస్తా అంటున్నాడు. కనుక నీ జీవితంలో ఎటువంటి శత్రువులున్నా ఆ శత్రువు లేకుండా దేవుడు నెమ్మది కలగజేస్తా అంటున్నాడు. రెండో విషయము, మొదటి రాజుల గ్రంథము యాభై ఆరో వచనము ఏంటన్నా ఏంటంటే, ఎట్లనగా తాను చేసిన వాగ్దానం అంతటిని బట్టి ఇజ్రాయేలుకు తన జనులకు నెమ్మది దయచేసిన యెహోవాకు స్తోత్రము కలిగి ఉండును గాక. ఏంటిదంట? ఇజ్రాయేలుకు తన జనులకు నెమ్మది దయచేసిన యెహోవాకు స్తోత్రము కలుగును గాక. ఇక్కడ మందిరాన్ని కట్టి ముగించి విజయంతో ఉన్నాడు, అక్కడ నెమ్మది కలగజేశాడు. నేను అంటున్నాను, నీకు కూడా జయమునిస్తాడు. నువ్వే పని చేసి చేయదలుచుకున్నావో, ఏ పని చేయాలని ఆశ ఉందో, ఏది సాధించాలని నువ్వు ఆశ కలిగి ఉన్నావో ఆ పనిని ముగించడానికి దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఆ పై వచనాల్లో మీకు చూస్తే అర్థమవుతూ ఉంటుంది, ఇజ్రాయేలుకు తోడుగా ఉన్నాడంట. నీ విషయంలో కూడా నువ్వు పడుతున్న ప్రయాస దేవుడు చూస్తూ ఉంటున్నాడు, నువ్వు పడుతున్న కష్టం దేవుడు చూస్తూ ఉంటున్నాడు. నువ్వేం సాధించాలనుకుంటున్నావో, నువ్వేం చేయాలనుకుంటున్నావో, నువ్వేమి ఆ ఎంత ఏ స్థాయికి వెళ్ళాలనుకుంటున్నావో ఆ పనిని ముగించేంత వరకు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. తోడుగా ఉండి నీకు విజయంనిచ్చి ఆ విషయంలో దేవుడు నెమ్మదినిస్తా అంటున్నాడు. కనుక పనిని ముగించి విజయం పొందుకొని నెమ్మది పొందాడు. కనుక నీవు చేయబోయే కార్యములన్నిటిలో నీకు తోడుగా ఉండి అవి సంపూర్తి చేయనట్లుగా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. అవి సంపూర్తి అయ్యేటట్లుగా దేవుడు నీకు నెమ్మదినిస్తాడు. కనుక వీటిని సంపూర్తి చేసి, ఒక పనిని మనం పూనుకుంటే అది పనికి జరగకపోతే మనకి కలవరం ఉంటుంది, నెమ్మది ఉండదు. కనుక అది ఏ పనైనా ఆ పనిని ముగించి సంపూర్తి చేసి దేవుడు ఏం చేస్తాడంట, నీకు నెమ్మదినిస్తాడు. ఈ ఆగస్టు మాసంలో నువ్వు పూనుకున్న పనులను అన్నిటిలో, నువ్వు చేయాలనుకుంటున్న విషయాలన్నిటిలో, నువ్వు చేయాలనుకుంటున్న తలపెట్టిన కార్యాలన్నిటిలో దేవుడు నీకు తోడై ఉండి వాటిని సంపూర్తి చేసేలాగా దేవుడు సహాయం చేసి దేవుడు నీకు నెమ్మదిని అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇకపోతే చివరిగా మూడోదిగా ఏ విషయంలో నెమ్మదినిస్తాడంటే, కీర్తనలు తొంభై నాలుగు పంతొమ్మిదవ కీర్తన మనం చూసినట్లయితే, భక్తిహీనులకు గుంట త్రొవ్వబడు వరకు నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలగచేయదు.
ఏంటంట? నీతిమంతుల కష్ట దినములను పోగొట్టి. ఈ ఆగస్టు మాసంలో దేవుడు మనకి చెబుతున్న మాట ఏమిటంటే, ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, ఎటువంటి నెమ్మది ఇస్తా అంటే నీ కష్ట దినములను పోగొట్టి నీకు నెమ్మదిస్తాడు. కష్టాలుంటే, శ్రమలుంటే, ఇబ్బందులుంటే, బాధలుంటే నెమ్మది ఎలాగుంటుందండి? నెమ్మది ఉండదు కదా. ఎన్ని శ్రమలు నెమ్మది లేకుండా ఉంటాం, ప్రయాసపడుతుంటాం. కనుక దేవుడు అంటున్నాడు, వాటిని తొలగించి నీకు నెమ్మది కలుగజేస్తాను. ఎవరి జీవితంలో తొలగిస్తాడంట? నీతిమంతుల జీవితాల్లో, నీతిమంతుల కలిగే కష్టములు. అందుకే వాక్యం సెలవిస్తుంది కీర్తనలు ముప్పై నాలుగు పంతొమ్మిదిలో, నీతిమంతుల కలుగు ఆపదలు అనేకం, అయినను వాటి నన్నిటినీ యెహోవా వాటి నిన్ను అన్నిటినీ యెహోవా నిన్ను తప్పించును. కనుక దేవుని వాక్యం సెలవు, నీతిమంతులుగా ఉన్న వారికి ఏం చేస్తాడంట? కష్టాలను తొలగించి ఆ నెమ్మదిని ఇస్తా అంటున్నాడు. నువ్వు భక్తి జీవితంలో ఎన్ని శ్రమలు వస్తూ ఉంటున్నాయి, కుటుంబమును శ్రమలు వస్తూ ఉంటున్నాయి, కుటుంబం అంతా హింసించబడుతుందా, కష్టాలు పడుతూ ఉంటున్నావా? అయినా అధైర్యపడకు, అధైర్యపడకు. నీతిని కలిగి జీవించు, నీతిగా జీవించు. నీ కష్టాన్ని దేవుడు తొలగిస్తాడు. నీ ప్రయాసం దేవుడు చూస్తున్నాడు, నీ కష్టాన్ని దేవుడు చూస్తున్నాడు, దేవుడు దృష్టిస్తున్నాడు. నీ నీతికి తగినట్లుగా దేవుడు నీకు ప్రతిఫలం ఇవ్వబోతూ ఉంటున్నాడు. ఎన్ని కష్టాల్లో కూడా, ఎన్ని ఇబ్బందుల్లో కూడా, ఎన్ని నిందల్లో కూడా, ఎన్ని అవమానాల్లో కూడా నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టకుండా, నీతిని విడిచిపెట్టకుండా, భక్తిని విడిచిపెట్టకుండా, విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా, సహవాసాన్ని విడిచిపెట్టకుండా, మందిరాన్ని విడిచిపెట్టకుండా, దైవజనుని విడిచిపెట్టకుండా నువ్వు నీతిగా బ్రతుకుతూ ఉంటున్నావు కదా. ఆ నీతిని దేవుడు చూస్తున్నాడు. చూసి ఏమంటున్నాడంటే, నీకు కష్టాలన్నీ, ఆ దినములన్నీ తొలగించి దేవుడు నీకు నెమ్మదినిస్తా అంటున్నాడు. యోసేపు జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, యవన కాలంలోనే ఎన్నో కష్టాలు అనుభవించాడు. అయినా తన నీతిని విడిచిపెట్టలేదు, ఆయన యథార్థతను విడిచిపెట్టలేదు, ఆయన దేవుని భయాన్ని విడిచిపెట్టలేదు. అన్ని కష్టాల్లో, ఇబ్బందుల్లో కూడా దేవుణ్ణి అంటిపెట్టుకుని ఉన్నాడు. దేవుడు అతనికి తోడై ఉన్నాడు. కనుక ఈ రోజున నీకు వస్తున్న కష్ట కష్టాల్లో, వస్తున్న శ్రమల్లో, అనుభవిస్తున్న బాధల్లో నువ్వు నీతిని కలిగి ఉండు, నీతిగా జీవించు, యథార్థంగా బ్రతుకు. దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే, నీ కష్ట దినములన్నీ తొలగించి ఏం చేస్తుంటా? నీతిని ఇస్తా అంటున్నాడు. కనుక ఎన్ని కష్టాలు వచ్చినా నమ్మకంగా ఉండు. భక్తిలో, పరిచర్లో, నీ పనిలో, విశ్వాసంలో నీతిగా ఉండని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక నీ నీతికి తగినట్లుగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నీ నీతికి తగినట్లుగా దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. దేవుడు అన్యాయస్తుడు కాదు నీ భక్తిని మర్చిపోవడానికి. దేవుడు అన్యాయస్తుడు కాదు నువ్వు చేసిన పనులను, పరిచర్యను మర్చిపోవడానికి. దేవుడు అన్యాయస్తుడు కాదు నీ నీతిని, యథార్థతను మర్చిపోవడానికి. మనుషులు నువ్వు చేసిన మేలును మర్చిపోతారు, కానీ దేవుడు మర్చిపోడు. యోసేపు పానదాయకులకు చేసిన ఆ మేలును మర్చిపోయారు, కానీ దేవుడు మర్చిపోలేదు. దేవుడు జ్ఞాపకం ఉంచుకొని ఆయన తన నీతికి తగినట్లుగా ఆయన ఘనతనిచ్చాడు, సింహాసనాన్ని యోసేపుకి ఇచ్చాడు. కనుక నువ్వు నీతిగా ఉండు, నీ కొరకు ఒక సింహాసనం ఎదురు చూస్తూ ఉంటుంది, నీ కొరకు కొరకు ఒక విజయం ఎదురు చూస్తూ ఉంటుంది, నీ కొరకు ఒక అధికారం ఎదురు చూస్తూ ఉంటుంది, నీకు ఘనత ఎదురు చూస్తూ ఉంటుంది. యోసేపును దేవుడు విజయోత్సవంతో ఊరేగించాడు. ఎవరైతే నిందించారో, ఎవరైతే హేళనగా మాట్లాడారో, ఎవరైతే యోసేపును చిన్న చూపు చూశారో, ఇప్పుడు వారు తల తన ఎదుట తన అధికారములు తన తల తలదించుకునే వారిగా చేశాడు. తన కొమ్మును హెచ్చించాడు. ఈ రోజున నీ జీవితంలో కూడా నిన్ను హింసించిన వారు, నిన్ను బాధ పెట్టిన వారు, నిన్ను ఆ ఇబ్బంది పెట్టిన వారు, నిన్ను అవమానపరిచిన వారి ఎదుట నువ్వు నీతిగా ఉండడాన్ని బట్టి, నువ్వు యథార్థంగా ఉండడాన్ని బట్టి, నీ నీతిని బట్టి దేవుడు నిన్ను హెచ్చించబోతూ ఉంటున్నాడు, ఘనపరచబోతూ ఉంటున్నాడు. విజయోత్సవముతో దేవుడు నిన్ను ఊరేగించబోతూ ఉంటున్నాడు. కనుక ఈ ఆగస్టు మాసానికి దేవుడిచ్చిన వాగ్దానం, దీన్ని నమ్మండి, విశ్వసించండి. మనందరం విశ్వసించుదాం. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకుందాం. ఏమిటి అనంటే, ఇదిగో నేను మీకు నెమ్మది కలగజేస్తాను. ఎటువంటి నెమ్మది అనంటే శత్రువుని లేకుండా మీకు నెమ్మదిని కలగజేస్తాను. ఈ సమయంలో ఏ శత్రువు అయినా దేవుడు తొలగించి శత్రు సమూహం నుంచి విడుదలను అనుగ్రహించడం కాదు, ఆ శత్రువుని లేకుండా చేసి నీ జీవితంలో నిన్ను బాధ పెడుతున్న, అవమానపరుస్తున్న, ఇబ్బందులు పాలు చేసిన ఆ శత్రువుని లేకుండా చేసి నెమ్మదిని ఇవ్వబోతూ ఉంటున్నాడు. రెండు రెండు నీకు విజయం ఇవ్వబోతూ ఉంటున్నాడు. నువ్వు పూనుకున్న పనిలో, నువ్వు చే తలపెట్టిన కార్యములంటి అన్నిటినీ దేవుడు సంపూర్తి చేసి నీకు తోడుగా ఉండి వాటిని కంప్లీట్ అయ్యేలాగా చేసి గొప్ప విజయం ఇచ్చి దేవుడు నెమ్మది ఇవ్వబోతూ ఉంటున్నాడు. మూడవదిగా దేవుడు ఏ విషయంలో నెమ్మది ఇవ్వబోతూ ఉంటున్నాడంటే నీ కష్ట దినములన్నిటిని తొలగిస్తాడు. నీ నీతిని బట్టి దేవుడు నీ కష్టాలన్నీ తొలగించి దేవుడు నీకు నెమ్మదిని ఇవ్వబోతూ ఉంటున్నాడు. కనుక ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన పూర్వకంగా ఈ వాగ్దానాన్ని దేవుడు మన కుటుంబాల్లో, మన సంఘములో, మన జీవితాల్లో దేవుడు నెరవేర్చి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుడు మనలందరినీ ఈ ఆగస్టు మాసంలో నెమ్మదినిచ్చి శత్రువు లేకుండా మన కార్యములన్నిటినీ సఫలపరిచి నెమ్మదినిచ్చి, అలాగే మన జీవితంలో కష్టాలన్నిటిని తొలగించి నెమ్మదిని అనుగ్రహించునుగాక. ఆమేన్. God bless you all.